Good morning, good evening. పెద్ద భారీ వర్షం వస్తుంది బయట. భారీ వర్షం, భార్య వర్షం, మొగుడు వర్షం, పెళ్ళం వర్షం.
అట్ట కాదు, ఇలా ములకసీర కాదు కాబట్టి వాన వస్తుంది.
అది ఏం చేస్తున్నాం ఈరోజు? స్పెషల్ ఏంటి?
చేపలు చేపలు
ఏయ్ ఏయ్ మరి ఏంటి ఎంత ఎంతవరకు వచ్చింది? ఓ ఫ్రెండ్స్, మా ఏమో తాలింపు వేసేటప్పుడు బావా నేను ఒక వంట చేస్తున్నాను, వీడియో తీస్తాను అడిగింది. ఏం వీడియో, ఏం వంట అన్న?
అరే పొద్దున వచ్చి నువ్వు అక్కడ షాపుకు పోయినావుగా చికెన్ బిర్యానీ చేసినప్పుడు, దమ్ బిర్యానీ చేసిన లెగ్ పీసులు వేసి నువ్వు లేవుగా, అది తిన్నారు పిల్లగాళ్ళందరూ.
అవును. అవును, నేను లేనప్పుడు కదా, నీ నేను లేనప్పుడు ఫీలింగ్ అవ్వపడదు నీకు.
చేపలు కూర వస్తావేమని వెయిట్ చేసిన, బోండా చేసినప్పుడు రాలేదు.
అవును.
సర్లే అని పిల్లగాళ్ళకి ఆకలి చేసి పెట్టిన. మళ్ళీ దమ్ బిర్యానీ వండితే వస్తాయేమని చూస్తే రాలేదు. ఇగో నీకోసం చూసుకుంటే
మరి బామ్మర్ది గారి కోసం ఏమన్నా ఉన్నా కానీ ఫ్రెండ్స్, మొలకసిర కార్త సందర్భం కోఆట్లో ఉన్నాం ఫ్రెండ్స్.
లేట్ అవుతుందిలే అని మా అన్నయ్య చేపలు పొద్దున్న తెచ్చిండు. వాళ్ళకి
కోఆట్లో కోఆట్లో ఆజాద్ నగర్, ఆజాద్ నగర్లో ఉన్నాం. ఆజాద్ అదే ఆ నగర్లో ఉన్నాం అన్నమాట. బా మొలకసిర కార్తె రోజున ఆ సాయంత్రంగా చేపల పులుసు అలా దాని నిండా పెట్టు, దాని నిండా.
ఏంటంటే వాళ్ళ పిల్లగాళ్ళ దమ్ బిర్యానీ ఉంది. ఇంకా
అరే బిర్యానీ వాడికి కావాలా?
నువ్వు తినమాకు, నీ చేపల పులుసు ఉందిగా,
ఇలా మొలకసిర కార్తె కదా, చేపల పులుసు తినాలి. అదేంటిది ఏం చేస్తాను ఫ్రెండ్స్?
తింటూనే ఉన్నాను.
చేపల పులుసు చేస్తుంది. ఎట్లా చేస్తాను చేపల పులుసు చెప్పు? సింపుల్లో సింపుల్లో ఒక మాట అయిపోద్ది.
సింపుల్లో ఏముంది, ఫస్ట్ ఫస్ట్ చేపల ముక్కలు క్లీన్ చేసాం.
చేపల ముక్కలు క్లీన్ చేసినాం,
క్లీన్ చేసి పొద్దున వండేది కాక ఫ్రిడ్జ్లో పెట్టిన.
ఫ్రిడ్జ్లో పెట్టినాం.
పెట్టి మళ్ళీ ఇప్పుడు ఒకసారి ఉప్పు నిమ్మకాయ పసుపు వేసి కడిగి పక్కన పెట్టి కొంచెం నూనె వేసి రెండు పచ్చిమిరపకాయలు రెండు ఉల్లిగడ్డలు గిన్ ఆయిల్ వేసి తాలింపు వచ్చాక ముక్కలలో మంచిగా ఉప్పు పసుపు అల్లం పేస్టు అన్నీ వేసి కలిపి తాలింపు మగ్గాక ముక్కలు వేసి
ముక్కలు కలిపినావా? ముక్కలలో
ముక్కలు కలిపి నూనె వేసి నూనె ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు అన్నీ మగ్గాక తాలింపులో వేసిన. కొంచెమే పెట్టాలి మళ్ళీ రేపు సోమవారం.
ఇటు ఇటు ముక్కలు చూపి, ఇటు
ఎన్ని ఉన్నాయి?
ఇటు చూడు, ఇటు చూడు ఒకటి.
ఖచ్చితంగా టెన్ ఉన్నాయి, టెన్ ఉన్నాయి, టెన్
ఓకే, టెన్ సరిపోతాయిలే పులుసు పెడితే.
మనకి నలుగురికే,
ఎవరెవరు
మా అన్నయ్యకి మా వదినకి నీకు.
పిల్లగాళ్ళు?
పిల్లగాళ్ళకి చికెన్ బిర్యానీ దమ్ బిర్యానీ ఉంది,
దమ్ బిర్యానీ ఉందా? ఓకే, దమ్ బిర్యానీ వీడియో కింద ఉంటుంది ఫ్రెండ్స్, చూడండి.
మస్తు కుదిరింది.
అవును, బాగుంది. నాకు మా ఏమంటే చాలా ఇష్టం ఫ్రెండ్స్.
చేసి పెడుతున్నానా?
ఎందుకంటే చూడండి, ఇవాళ వాళ్ళ వదిన శారీ కట్టుకుంది, బాగుంది కదా శారీ, మా వదిన శారీ.
ఇవో ఈ ట్రెండింగ్ కుప్పలు కుప్పలు వచ్చినాయి, కానీ నేను తీసుకోవాలి, అందరు తీసుకున్నారు.
ఎంత కలిసి అది?
ఇదా టూ ఫిఫ్టీ. టూ ఫిఫ్టీ.
రెండు వందల యాభై.
జీవి మాల్లో బొచ్చులు ఉన్నాయి.
జీవనం కదా.
కాదు, ఎప్పుడో ట్రెండింగ్ ఇది, కట్టలేదు నేను, కట్టలేదు.
ఇప్పుడు రెండు వందల యాభై చీర. ఈ చీర పాలు పెరుగు అన్నీ ఎంత ఇది?
దీంట్లోకి ఏ బ్లౌజ్ అయినా కలిసిద్ది.
ఏ బ్లౌజ్ ఏం కలిసిద్దా?
అంటే మూడు రకాల మెరూన్ కలిసిద్ది, బ్లాక్ కలిసిద్ది, ఏదైనా వేసుకో. తీసుకుందాం ఈసారి ఖమ్మం పోయినప్పుడు. దీంట్లో వంకాయ కలర్, బ్లాక్ అట్లా చాలా వచ్చినాయి.
ఆహా.
అది మంచి ముక్కలు బట్టి మగ్గాక అప్పుడు చింతపండు పులుసు పోసి, చింతపండు పులుసు కొంచెం మంచి చిక్కబడాక అప్పుడు మెంతిపిండి వేసి, కొత్తిమీర పుదీనా వేసి, కొంచెం మసాలా వేసి, మరీ మంచిగా అసలు గ్రేవీ లేకుండా మరీ ఎక్కువ పులుసు కాకుండా ఉండకూడదు. చేపల పులుసు సరిపోను ఉండాలి. చేపల పులుసు మధ్య రకం మీడియం సైజులో ఉండాలి. మరీ ఎక్కువ పెడితే టేస్ట్ ఉండదు, మరీ తక్కువ పెడితే ముక్కలే ఉంటాయి, ఏమి ఉండదు.
ఫ్రెండ్స్, నేను వీడియో తీయకుండా మా ఆమె వంట చేస్తే హ్యాపీ ఫీల్ అవ్వదు, అవునా కదా?
చేస్తూనే ఉండాలి.
అట్లా అలవాటు కదా, అట్లా అలవాటు కాదా? నేను చెప్పు. ఇది ఫ్రెండ్స్, ఓకేనా? చూసారు కదా. నెక్స్ట్ షార్ట్ వీడియో తీసుకోవాలి, ఓకేనా? ఫోటోలు తీసుకోవాలి. Thank you, bye. Video నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.